వస్తున్నావా?
ఆలోచిస్తుంది మమ్మీ.
బాగుందమ్మా. దా ఇంకో బుడ్డి ఓలి బుడ్డులు ఓలమ్మ బుడ్డమ్మరా, నువ్వు తినవా? బాగున్నావా? రోజు వస్తాలే ఇటువైపు కూడా, సరేనా? నువ్వు తిన. ఓ అమ్మా, నీ పిల్లల్ని ఎవరు తీసుకెళ్ళిపోయారే? నీ పిల్లలు. హాయ్ అండి, రైస్ అయితే అయిపోయింది, కాస్త చల్లారిపోయింది, అర్ధగంట అయిపోయింది. ఎందుకంటే ఉదయం ఎప్పుడో కదా నేను పెట్టింది, సన్నీ పెట్టేసి వెళ్ళిపోతే ఇప్పుడు ఏం టైం వచ్చేసేమో తొమ్మిది అయిపోయింది. రైస్ తింపడానికి ఏమి ఇబ్బంది అయిపోతుంది, ఒక్కదాన్ని అవుతున్నా కదా, అందు గురించి లేట్ అయిపోయింది. ఇదిగోండి రైస్. ఇదైతే ఒక్క నిమిషం అండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి చికెన్ అయితే ఐదు కేజీలే దొరికిందండి మనకి. చెప్పా కదా నేను ఓన్లీ బోన్సే తీసుకుంటానని చెప్పేసి ఐదు కేజీలే. అన్నమ్మ బజ్జింది, అలిసిపోయింది. ఇదిగోండి రైస్ తీస్తున్నా, అప్పటికే ఇదైపోయింది రైస్. చూడండి ఇదంతా మళ్ళీ కాస్త టైం తీసుకుంటుంది. అమ్మా హనీ హాయ్ చెప్పవా? పిచ్చి పిల్ల, పిచ్చి పిల్ల హాయ్ చెప్పు. తాకుతుంది స్లోగా, అలిసిపోయింది పిల్ల.
ఇది చూడు తల్లి,
అమ్మ దమ్మ రానమ్మ అందగత్త, ఓ అందగత్తారా, ఓ అందగత్త ఇంకో బ్లాక్ అమ్మ, బ్లాక్ అమ్మ ఎంత అమ్మ దమ్మ రానమ్మ, ఓమైంది నీకు?
తిను తిను తిను.
రానమ్మ దిశ తగిలినట్టుందిరా.
ఏది రావట్లా?
సరే అక్కడికి వెళ్ళొస్తాం పద ముందు పిల్లల కాడికి.
ఆ.
రానమ్మ ఓ ఇది గుడ్డమ్మ అందగత్త. దా సరే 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 నువ్వు తిను. ఓ అమ్మా, నీ పిల్లల్ని ఎవరు తీసుకెళ్ళిపోయారే? నీ పిల్లల్ని నేను తీసుకొస్తాలే, సరేనా? తీసుకొస్తే అర్థమవుతుంది అప్పుడు. బుడ్డమ్మరా నువ్వు తినవా? బాగున్నావా? రోజు వస్తాలే ఇటువైపు కూడా, సరేనా? ఇది డెలివరీ అయిపోయిందా?
ఇది
ఇది బుడ్డిది డెలివరీ అయిపోయింది. అటు నుంచి వచ్చిందా పిల్లలు లోపల పెట్టిందేమో.
ఆ.
ఇక్కడ వాచ్మెన్ అంకుల్
ఏ రా అంకుల్ ఏది?
ఏమో
ఆయనేనా?
వీళ్ళ కూతురు అయితే ఇంకో కూతురు ఉండాలిగా పొట్టిది.
ఆ.
సరే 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 పిల్లని బెదిరేసిన మీద బుడ్డి.
ఇంకోటి ఆడుందో.
ఏం మరి అది కనపడలేదు.
హాయ్ అనకుండా తినండి.
వెళ్ళి తినుకో. ఓన్లీ ఏంద్ర నీ బాధ?
రాయ్
పద నువ్వు తిను, కథలు చేయకుండా.
ఏడా ఇటే ఆడికి.
దా ఇట్రా, అర్రా దా ఇట్రా. ఏడి
ఏంట్రా వచ్చావు చూస్తున్నావు, నోరు సప్పరించుకుంటున్నాడు. ఏ, ఏ, ఏ? అంతే, ఒక్క విజిల్ కన్నా ఎక్కువ వేయకూడదు ఇక్కడ.
ఏంది ఒకటో రెండు? ఇంకో అమ్మ రాలేదురా, అసలు రాలేదురా.
ఇక పిల్లలందరూ ఏది వెనకాల వెనకాల వచ్చారు చూడు, ఇదిగో, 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 ఇదిగో.
రండి రండి.
అలా పెట్టాను. ఇదిగో ఈడు వచ్చాడు ఇంకోడు. తల్లి తల్లి ఇంకో తల్లి వచ్చింది.
అంతా.
ఇక్కడ పిల్లలు, ఈ పిల్ల తల్లి వచ్చేసి ఇక్కడ. ఫైటింగ్ ఫైటింగ్ వీళ్ళకి. ఏడో బుడ్డి పిల్లలు తినేస్తున్నారు.
వీళ్ళ అమ్మ కూడా వాళ్ళతో పాటు తింటది పోటీకి.
ఆ పిల్లలతో తినకుండా
గుడికి అందులో రావాలి, నీ సైజు ఇక్కడే ఉన్నారు.
దయట్రా
వస్తున్నావా?
ఆలోచిస్తుంది మమ్మీ.
బాగుందమ్మా. దా ఇంకో బుడ్డి ఓల బుడ్డులు ఓలమ్మ
దా
కంతులమ్మ అందగత్తేవే పట్టుకొని తీసుకొస్తాను. సరే సరే అమ్మ, మీరని తప్పుకోండి, అంతగా వస్తుంది. రండి రండి. శివరాణి ఏమో అలుగుడు ఎక్కువ, ఏదన్నా అందామంటే భయం వేస్తుంది, మాట్లాడితే అలుగుడు బాగా.
పిల్ల సింబరాని, నువ్వు ఎటు వెళ్తే అటు వచ్చేస్తుంది అది.
ఏది ఏ పట్టుకోవద్దు
రాయ్ మళ్ళీ కొట్టుకోవటం ఒకటి.
ఈడే.
ఉమ్.